సరే, నేను బయలుదేరుతా.
అరే, ఇంత హడావిడి ఎక్కడికి?
మార్కెట్కి వస్తున్నారా?
ఎందుకు?
అరే, వ్యవసాయ కేంద్రంలో ఇప్పుడు అందరం పత్తి వేస్తాం కాబట్టి ఇప్పుడు అందరూ కలుపు వస్తుంది.
అయితే ఎందుకు?
అప్పుడు మన తలనొప్పి పెరుగుతుంది కాబట్టి దాన్ని నియంత్రించడానికి రెండు మూడు హెర్బిసైడ్లు అవసరం. మీరు కూడా రండి.
నువ్వు వెళ్ళు, దీనికి మా దగ్గర పరిష్కారం ఉంది.
దీనికి పరిష్కారం ఉందా?
హా, నీకు చూపిస్తాను.
అదెలా?
PYNA certified ఉత్పత్తితో పత్తి విత్తిన వెంటనే కలుపు మొక్కలపై పూర్తి పరిష్కారాన్ని ఇస్తుంది. ఇది పత్తి పెరుగుదలకు గరిష్ట సమయం మరియు పోషణను అందిస్తుంది. మరియు భవిష్యత్తులో కలుపు నియంత్రణ ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుంది.
ఇది చాలా బాగుంది.
ఆ
నేను వెంటనే PYNA తెస్తాను.
పత్తి కలుపు మొక్కలకు పూర్తి పరిష్కారం. జాగ్రత్తగా ఉండండి, PYNA ఉపయోగించండి.